Hi friends, welcome to Pallavi T V. Sandhya theatre జరిగిన తొక్కిసలాట ఘటన, పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా అక్కడ జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి Allu Arjun Arrest బెయిల్పై మూడు రోజుల కిందట అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అక్బరుద్దీన్ ఓవైసీ అడిగిన ప్రశ్నకు సమాధానంగా సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్పై మండిపడ్డారు. ఆ ఘటన జరిగి ఎలా జరిగింది, ఘటనకు సంబంధించిన వివరాలను అన్నింటినీ చెబుతూ రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే దీనిపై అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ తర్వాత వివాదం మరింత హీటెక్కింది. మరింత హీటెక్కి నిన్నంతా కాంగ్రెస్ లీడర్లు కానీ మంత్రులు కానీ విమర్శలు చేయడం మొదలుపెట్టారు. అల్లు అర్జున్ పశ్చాత్తాపంగా కనిపించట్లేదు నీ దగ్గర నుంచి, అసలు ఏమీ లేదు, ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినట్లు అని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్సీలు కానీ మంత్రులు వీళ్ళంతా నిన్న విమర్శలు చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ మొత్తం పాయింట్లో ఊహించని ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్పై మండిపడ్డారు. అల్లు అర్జున్తో పాటు సినిమా ఇండస్ట్రీపై, పొలిటికల్ లీడర్లపై కూడా మండిపడుతూ ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో సినిమా ఇండస్ట్రీని వాళ్ళు వీళ్ళందరినీ తిడుతూ, అంటే వీళ్ళందరినీ పోలీసుల జోలికి రావద్దు, మీరు పోలీసులను ఏమనొద్దు, ఆ పోలీసులను ఎలా బదనాం చేస్తారంటూ ఓ వ్యక్తి హైలైట్గా నిలిచాడు. ఆయన ఎవరో కాదు, ACP విష్ణుమూర్తి. ACP విష్ణుమూర్తి నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్కి యాక్టింగ్ వచ్చా, అసలు అల్లు అర్జున్ నువ్వు తోపు అనుకుంటున్నావా, నువ్వేంటి, నీ రీల్స్ కట్ చేస్తాం, అసలు నువ్వెవరు ప్రెస్ మీట్ పెట్టడానికి, నీకు కోర్టు దగ్గర నుంచి నీకు అనుమతి ఉందా, నువ్వు ముద్దాయివి, నువ్వు ఎలా ప్రెస్ మీట్ పెడతావు అంటూ మండిపడి ఓ రేంజ్లో అల్లు అర్జున్ మీద మండిపడ్డారు. సినిమా ఇండస్ట్రీ మీద కూడా మండిపడ్డాడు ఆయన ఏసీపీ విష్ణు. అసలు ACP విష్ణుమూర్తి ఎవరు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కానీ అటు డీజీపీ ఆఫీస్ నుంచి కానీ ఎటువంటి సందేశం లేదు, ఏమీ లేదు, వాళ్ళ తరపు నుంచి నేను ప్రెస్ మీట్ పెట్టట్లేదు, నేను ఒక పోలీస్ కుటుంబాలు ఎవరైతే పోలీస్ కుటుంబాలు ఉన్నాయో రాష్ట్రంలో వాళ్ళ తరపున పెడుతున్నా, పోలీసులను బదనాం చేస్తున్నారు, అందుకనే నేను మనోవేదనకు గురై వాళ్ళ మనోవేదనను నేను చెప్తున్నానంటూ ఆయన పెట్టారు. ఎవరి తరపున పెట్టట్లేదని చెప్తూ పెట్టారు. అయితే ACP విష్ణుమూర్తి ఫైర్, అందరి మీద ఫైర్ అయినా ఈ ACP విష్ణుమూర్తి ఎవరు, సడన్గా అయినందుకు ఇప్పుడు వచ్చారు అంటే ఎవరు ఎవరు రాష్ట్ర ఇప్పుడు ఎక్కడైనా అఫీషియల్స్ పెడితే, పోలీసులు పెడితే సిపి ఆఫీసులో నిన్న C P C V Anand press meet పెట్టేశారు. ఆల్రెడీ ఘటన జరిగిందంతా వివరించారు. అల్లు అర్జున్ చెప్పింది తప్పు అని చెప్పారు, అదంతా ఒక రకంగా సరిపోయింది అది. కానీ ఈయన మధ్యలో వచ్చేసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ చేశారు. మళ్ళీ ఎవరి ఆదేశాలు లేవని చెప్తున్నారు. ఈయన డీజీపీ ఆఫీస్లో అటాచ్ చేశారు ఈయన్ని. అసలు ఈయన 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 ఏంటి, అసలు ఈయన గత చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పండి బ్రో, ఎవరు ACP విష్ణుమూర్తి
ఫస్ట్ ఈ ఈ విష్ణుమూర్తి గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ అసలు ఈయన నిన్న ప్రెస్ క్లబ్లో ఏం మాట్లాడినా ఒకసారి చూద్దాం.
చూద్దాం.
విష్ణుమూర్తి ఏం మాట్లాడినా అనేది ఇప్పుడు చూద్దాం.
విష్ణుమూర్తి ఏం మాట్లాడినది ఇప్పుడు చూద్దాం.
చిన్నప్పుడు మీరు ఏం సినిమాలు తీస్తున్నారండి? సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీస్తున్నారా? భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసే సినిమాలు తీస్తున్నారా? రైతు కుటుంబం సినిమా తీస్తున్నారా? మీరు ఏం సినిమాలు తీస్తున్నారు? దొంగతనం ఎట్లా చేయాలి, లంగతనం ఎట్లా చేయాలి, ఎట్లా పారిపోవాలి? కనీసం మహిళలు అంటే మీకు గౌరవం కూడా లేదు. మహిళలు అంటే గౌరవం కూడా లేదు నీకు. ఇంతవరకు ఎవరు అడిగి ఉండడు ఈ ప్రశ్న. నువ్వు హీరోయిన్ పట్టుకుని ఏమంటావు? అరే వెయ్యి రూపాయలు ఇస్తే అది ముద్దు పెడితే అడుగురా అంట. ఇదే నువ్వు నేర్పించేది? ఏం నేర్పిస్తున్నావు సమాజానికి? ఒకసారి సినిమా తీసేటప్పుడు మా బిడ్డలు గరీబోళ్ళు ఎందుకు తీసే నీ మూడు వేల ఐదు వేల రూపాయల టికెట్లు కొని ఎందుకు పోవాలి? దానికి ఒక హైప్ క్రియేట్ చేస్తున్నావు. ఒక థియేటర్ లేకుండా, ఇంకొక కొత్త సినిమా లేకుండా మీరు సినిమాలను పంచుకుని టైమ్లీ నెలకొకటి సినిమా పెట్టుకోవాలా, ఆ సినిమా తప్ప ఇంకొక సినిమా ఆడద్దు. ఏముంది మీ దాదాగిరి? మీకు ఆ రైట్ ఉందా? ఒక ఉపాయం ప్రకారం నీ సినిమా తప్ప ఇంకొక సినిమా లేకుండా చేసి ప్రజలను ఆ సినిమానే ఖచ్చితంగా చూసేలా మీరు మలుపుతా ఉన్నారు. ఒక కెనాల్ వాటర్ పోతుంటే ఏ పంట పొలంలోకి మలపాలో రైతుకు తెలిసిన లాగా మీరు దీన్ని పండించుకుంటున్నారు. సినిమా టాకీస్లా రేట్లు వంద రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు. ఆ రేట్లు వంద పక్క నాలుగు సున్నాలు, ఇరవై ఐదు పక్క రెండు సున్నాలు. ఏంటిదండి? What is this?
Sai Kumar ఒకటి అగ్ని సినిమా ఒకటి, police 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 Agni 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 అంటూ విపరీతంగా రెచ్చిపోతుంటాడు అలా సాయి కుమార్.
Police story, Agni Agni Agni
సో మరో అగ్ని లెవెల్లో ఈయనే
అగ్ని లెవెల్లో ఫైర్ ఫైర్ అన్నట్టు.
ఫైవ్ ఫైవ్
అంటే ఎవరు ఆయన చెప్పడం కూడా ఎవరు అనుమతి లేదు, ఎవరిది ఏం లేదు, పెట్టేసాడు.
ఆయన మాట్లాడిన తీరు కూడా చూసుకుంటే మనకి ఎట్లుందంటే, అల్లు అర్జున్ నా గురించే మాట్లాడాడు, అల్లు అర్జున్ నా గురించే తిట్టాడు, అల్లు అర్జున్ నా గురించి ఆరోపణలు చేశాడు, అల్లు అర్జున్ అన్నది నన్నే అన్నట్టుగా వీర లెవెల్లో వీర లెవెల్లో ఫైర్ అయిపోయాడు ఈయన.
నన్ను ప్రత్యేకించి నన్నే కించపరిచాడు అల్లు అర్జున్.
ప్రత్యక్ష
అల్లు అర్జున్ నా గురించి ఎలా మాట్లాడతావు అంటే పోలీస్ కుటుంబాల గురించి చెప్తున్నా అన్నట్టే ఉంది. కానీ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టిన ప్రెస్ మీట్లో ఒక్క పదం కూడా పోలీసులు కించపరిచినట్టు లేదు అక్కడ.
లేదు అక్కడ
అంటే అవాస్తవాలు చెప్పాడు, అబద్ధాలు చెప్పాడు అని చెప్పి సిపి నిన్న సిపి కూడా ప్రెస్ మీట్లో చెప్పారు.
అంటే నిజ నిజాలు ఏంటనేది కోర్టు డిసైడ్ చేస్తుంది, మనం డిసైడ్ వాళ్ళు చేయలేం.
కోర్టు డిసైడ్ చేస్తుంది.
కానీ
అంటే పోలీసులు తప్పు చేశారని ఎక్కడ అనలేదు, వాళ్ళని కించపరచలేదు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు, పోలీసులు కృతజ్ఞతలు, దురదృష్టకరమైన ఘటన ఇలా అని చెప్పి కొన్ని అవాస్తవాలు చెప్పారని చెప్పి నేను సిపి కూడా చెప్పారు అవాస్తవాలని. కానీ అల్లు అర్జున్ వ్యక్తిగతంగా కానీ లేదా దుర్భాషలాడినట్టు పోలీసులను ఎక్కడ లేదు అది. కానీ ఈయన మమ్మల్ని ప్రత్యేకించి తిట్టాడు అల్లు అర్జున్ అని చెప్పి అంటే సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులను చూసి ఆగ్రహం వ్యక్తం చేశాడా లేకపోతే ఎక్కడి నుంచి అని తెలియదు. కానీ మనోడు చరిత్ర ఏంటి ఇప్పుడు ACP విష్ణుమూర్తి చరిత్ర తెలుసుకుందాం ఒకసారి.
ఒకసారి యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ నువ్వు ఒకరి గురించి మనం ఏలైతే చూపెట్టాలంటే ఫస్ట్ మనం కూడా క్లియర్గా మంచి మంచి అయ్యి ఉండాలి. అల్లు అర్జున్ నువ్వు నీకు యాక్టింగ్ వచ్చా, అల్లు అర్జున్ అసలు నువ్వు తోపా,
నీకు నీకు పుష్ప స్మగ్లర్ల సినిమా అది ఎట్లిచ్చి యాక్టింగ్
నువ్వు ఎట్లా చూపించినావు, పోలీసులను బట్టలు బట్టలు ఉడదీసి ఎట్లా చూపిస్తావు, నువ్వు హీరోవా, నువ్వు జస్ట్ సినిమాలోనే హీరో, నువ్వు జీరోవి, నీకు యాక్టింగ్ రాదు, నువ్వు యాక్టింగ్ నేర్చుకో, ఇన్ని నేతలు చెప్పాడు ఈయన.
చూపిస్తావు,
ఈయన ఒక సస్పెండెడ్ పోలీస్ ఆఫీసర్.
సస్పెండ్ అయింది.
నిజామాబాద్లో డిచ్పల్లిలో ఒక టాస్క్ ఫోర్స్ డిఎస్పీగా పనిచేసినటువంటి ఈయన అవినీతి ఆరోపణలు విపరీతంగా నా అవినీతి అవినీతి ఆరోపణలు ఉన్నాయి ఈయన మీద.
అవును అవును
గత నెలలో జస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఆ అవినీతి ఆరోపణల నేపథ్యంలో మనోడు సస్పెండ్ అయ్యిండు.
సస్ ఆరోపణలతో డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేయండు, సస్పెండ్ అయ్యా
దీనిపైన విచారణ చేపడితే డిఎస్పీ ఆఫీస్కి అటాచ్ చేశారు.
డీజీపీ దానికి అటాచ్ చేసి
అంతేకాకుండా ఒక మహిళ మహిళ మీద ఆరోపణలు సుబేద్
సుబేదారి వరంగల్లోని సుబేదారి పోలీస్ స్టేషన్లో మహిళా సిబ్బంది మీద కూడా వేధించారని చెప్పి ఆరోపణలు కూడా ఉన్నాయి ACP విష్ణుమూర్తి మీద.
ఆరోపణలు ఉన్నాయి మనోడి మీద. అయితే మనోడు ఒక్కటేసారి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం లేకపోలేదు. మనోడి మీద ఉన్న ఫైల్ ఇప్పుడు ఆ మనోడు సస్పెండ్ అయిన ఫైల్ ఉందా, ఆ సస్పెండ్ అయిన ఫైల్ ఆ సీఎం దృష్టికో మంత్రుల దృష్టికి వెళ్తే నేను నేను నా నేను ఒక దృష్టికి వెళ్తే నా ఫైల్ ముంగడికి వెళ్తే నా ఈ సస్పెండ్ నుంచి బయటపడవచ్చు అంటే మంత్రుల దృష్టి సీఎం దృష్టిని ఆకర్షించాలి.
పోతే క్లియర్ అయిపోతుంది. అది అట్లాంటివే అని మనకు ఆరోప అట్లాంటి విమర్శలు వస్తున్నాయి ఇప్పుడు, అందుకోసమే పెట్టాడు ప్రెస్ మీట్ అని చెప్పి
దీన్ని మనం అనడం కాదు, నెటిజన్లు వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ట్వీట్లు కూడా చేస్తున్నారు.
సోషల్ మీడియాలో కూడా అదే. అంటే ఈయన గురించి చిన్న చరిత్ర తీస్తున్నారు అనమాట. అసలు ఎవరి విష్ణుమూర్తి, గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా పెట్టకుండా ఈయన ఓ పక్క నిన్న కమాండ్ కంట్రోల్ సెంటర్లో సిపి యాన్యువల్ ప్రెస్ మీట్ నడుస్తుంది, అందులోనే సంధ్యా థియేటర్ గురించి మొత్తం ఇష్యూ అంతా జరిగింది, సిపి చెప్పి కూడా వచ్చారు మొత్తం. ఓ పక్క దానికి ప్యారలల్గా ఈయన పెట్టేశాడు ప్రెస్ మీట్, సోమాజిగూడ ప్రెస్ మీట్లో.
మరి పోలీసుల సంఘానికి అధ్యక్షుడా మరి మరి ఏందో అర్థం కాదు.
అధ్యక్షుడా లేకపోతే రాష్ట్ర పోలీసుల సంఘానికి అధ్యక్షుడా లేకపోతే డీజీపీ ఆఫీస్ నుంచి డీజీపీ గారే చెప్పి పంపించారన్న లెవెల్లో ఈయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ నాకు ఎవరితో సంబంధం లేదు. చివరికి లాస్ట్కి చెప్పుకొచ్చింది ఏంటంటే మళ్ళీ అల్లు అర్జున్ అల్లు అర్జున్ టార్గెట్ చేసి ఎక్కువ తిట్టి లాస్ట్కి మళ్ళీ పొలిటికల్ లీడర్లు కూడా పోలీసులను తిట్టద్దని చెప్పి, అంటే మొత్తానికి ఏం చెప్పదలుచుకున్నారు ఈయన పుష్ప టూ సంఘానికి సంబంధించి అల్లు అర్జున్ పశ్చాత్తాప పడట్లేదని చెప్పడం వరకు ఓకే.
సరే నువ్వు అల్లు అర్జున్ తిట్టు, మిగతా వాళ్ళు ఎందుకు లాగుతున్నావు? వాళ్ళ మిగతా వాళ్ళు ఏమన్నారు?
మిగతా మిగతా ఇండస్ట్రీ ఆ భూములు లీజుకు తీసుకున్నారు ఇవన్నీ ఇవన్నీ
నా అవన్నీ గతం ఎందుకు? మరి నీ నీ విషయాలు కూడా వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటుంది?
అంటే
గలీజ్గా ఉంటుంది కదా. అయితే ఇది ఇది ఇంత పక్క పెడితే పోనీ నీకు న్యాయం జరిగిందా? ఇంత మాట్లాడితే రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు నైట్, సంబంధం లేని వ్యక్తులు సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో సంబంధం లేని పోలీసులు ఎవరు కూడా దీని మీద స్పందించొద్దని రేవంత్ రెడ్డి పాపం
అవును. నిన్న రాత్రి రేవంత్ సంబంధం లేని వ్యక్తులు పోలీసులు కానీ మాజీ తీసేసరి ఈయనపై మళ్ళీ వేటు కూడా ఈయనపై చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉందని చెప్పి కూడా వస్తుంది, ఆదేశాలు జారీ అయినట్టు తెలుసు.
తీసుకోవాలనుకుంటూ ఆ డీజీపీ వాళ్ళందరికీ కూడా పోలీసులు ఆదేశాలు జారీ చేశాడు. మనం ఎన్ని చేసినా కూడా పాపం ఆయనకు ఆయన ఆ ప్రెస్ మీట్ పెట్టి రెండు నలభై నిమిషాల దాకా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే కూడా రెచ్చిపోతే కూడా ఆడ ఫలితం లేకుండా ఉల్టా ఉల్టా దాని మీద ఇంకో కేసు నమోదైంది ఆయన మీద.
పోలీస్ స్టోర్లో సాయి కుమార్ లాగా నిన్న మొత్తం మీడియా ఫోకస్ అంతా ఒక రకంగా ఆకర్షించి మొత్తం సోషల్ మీడియా విపరీతంగా ట్రోల్ అవుతున్నాడు, విపరీతంగా వైరల్ అవుతున్న వ్యక్తి ACP కృష్ణమూర్తి.
ఇప్పుడు ఈయనకు సంబంధించిన రీల్స్ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి.
మనం చూడండి ఆయన
సాయి కుమార్తో పోలుస్తూ అటు సాయి కుమార్ డైలాగులు నేను ఫోటోలు వేస్తూ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు.
ఫోటోలు వేస్తారు సోషల్ మీడియాలో ఫైర్ will be fire అన్నట్టు.
సరే నీతులు నువ్వు చెప్తున్నావు కరెక్టే, బట్ నువ్వెంత కరెక్ట్గా ఉన్నావు, నువ్వెంత నిజాయితీగా ఉన్నావు అని ఆ నెటిజన్లు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఒక బంతి నువ్వు అటు ఇసిరేస్తే అది రివర్స్ అంత ఎంత ఫాస్ట్గా వస్తుందో.
అంతే ఇప్పుడు ఇప్పుడు ఈయన ప్రెస్ మీట్ పెట్టడం వల్ల మరో కొత్త చిక్కులు ఏర్పడే అవకాశం ఉంది. ఇప్పుడు కొత్త చిక్కులు ఏర్పడ్డాయి అంటే ప్రభుత్వం నుంచే ప్రెస్ మీట్ పెట్టిండా అనే ఆరోపణలు రావడం, మళ్ళీ దీన్ని నేను కాదు నేను పోలీసుల తరపున పెట్టినా నా సొంతంగా పెట్టినా ఎవరి ప్రమేయం లేదు.
చిక్కులు ఏర్పడ్డాయి కదా ఆల్రెడీ. నా సొంతంగానే పెట్టాను నేను, వీళ్ళు ఎవరి ప్రమేయం లేదనుకుంటా.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి అఫీషియల్స్ పెడితే పోలీస్ స్టేషన్లో పెట్టాలి, లేదంటే సిపి ఆఫీస్లో పెడతారు. ఇప్పుడు సిపి ఆఫీస్లో పక్క ప్రెస్ మీట్ జరుగుతుంది ప్యారలల్గా ఈయన ప్రెస్ మీట్ ఈయన ప్రెస్ మీట్ రన్ చేసి దానికి మీడియా
ప్యారలల్గా ఈయన ప్రెస్ మీట్ పెట్ బట్ దానికంటే ఇదే ఎక్కువ వైరల్ అయిపోయింది సోషల్ మీడియాలో. కానీ
సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది, ఈయన ఎక్కువైపోయాడు అగ్ని ఫైర్ మాదిరిగా అల్లు అర్జున్ తిట్టడం, అల్లు అర్జున్ చేయడం. అప్పటికే అక్కడ మీడియా మిత్రులు అడుగుతారు క్వశ్చన్లు, అల్లు అర్జున్ ఎక్కడ కించపరిచినట్లేదు కదా పోలీసులని. అయినా కానీ ఆయన దాన్ని దాటవేసి, అంటే సమాధానం దాటవేసి అల్లు అర్జున్ కించపరచడం కాదు, అల్లు అర్జున్ మానసిక స్థితే బాగాలేదు అంటే అవన్నీ చెప్పుకొస్తున్నాడు ఈయన.
ఉల్టా క్వశ్చన్స్
అంటే ఇప్పుడు సున్నితమైన అంశంలో
మామూలుగా సార్ ఈయన టార్గెటెడ్ ఏంటంటే ఒక సస్పెండ్ అయిన ఫైల్ ముంగడికి పోవాలి, నేను మంత్రుల దృష్ట్యా సీఎం దృష్ట్యా ఆకర్షించాలని నేను అనుకున్నాడు. బట్ రామేశ్వరం అయినా శనేశ్వరం వదలేదన్నట్టు ఉల్టా ఉల్టా మనోడు భాగవతం అంతా బయటపడేది.
చరిత్ర అంతా తీసేసరికే
అది సంగతి.
ఇది ఇవాళ topic. Thank you.
Thank you.
Subscribe Pallavi T V.